శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ 7వ తారీఖు నాడు మనకు గ్రహణం అనేటువంటిది ఉంది. అయితే మనకు మాస ఫలితాల్లో భాగంగా ఈ గ్రహణం అనేటువంటిది 15 రోజుల నుంచి 21 రోజుల వరకు కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ ద్వాదశ రాశులకి కూడా గ్రహణకాల సమయమునందు ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి దానాలు చేయాలి, అలాగే గ్రహణం సమయంలో మీరు ఒక్కసారి మంత్రం చదివితే, నేను ఇప్పుడు చెప్పే మంత్రం ఏదైతే ఉందో అవి చదివితే వాటికి 10,000 నుండి 1,00,000 సార్లు చదివిన దాని ప్రతిఫలం దక్కుతుంది. దాని వలన మీ జాతకంలో ఏ గ్రహాలు బాగాలేకుంటే ఆ గ్రహాలకు సంబంధించిన మంత్రాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఒక్కసారి అవి చూసి గ్రహణకాల సమయం నందు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి నియమ నిబంధనలు బట్టి పాటించి ఆ జపాన్ని ఆచరించండి. ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఉన్నటువంటి గ్రహ ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి సంబంధించి ఈ సెప్టెంబర్ నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా కొంతమంది మనల్ని ఎలా అడుగుతున్నారంటే, ఎవరైనా సరే మాది వృషభ రాశి, భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉన్నాయండి, ఏదైనా పార్ట్నర్ సంబంధించి గొడవలు ఉన్నాయి, మా జాతకంలో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడే మాకు ఖచ్చితంగా ఇలా జరుగుతుంది, లేదు మాకు కరెక్ట్గా వినాయక చవితి అవ్వగానే ఇలా అవుతుంది, అలా ఏం ఉండదండి. ఏదో ఒక పండగకి మీ పార్ట్నర్స్ మధ్యలో గొడవ రావడం, పలానా పండగ సమయానికి మీ భార్యాభర్తల మధ్యలో గొడవలు రావడం లాంటివి ఉండవు. ప్రాబ్లం వల్ల వస్తే ఎలా ఉంటుంది అంటే, ఖచ్చితంగా మీ జాతకంలో ఉన్న గ్రహస్థితుల్ని బట్టి అక్కడ శుక్రుడు బాలేకుండా ఉండి వీటికి సంబంధించిన రెమెడీస్ మీరు ముందుగా వివాహం కంటే ముందే చేసుకోకపోతే మాత్రమే ఆ పరమైన ఇబ్బందులు వస్తాయి తప్ప సాధారణంగా ఎప్పుడు అలాంటి ఇబ్బందులు రావు. అయితే ఇప్పుడు ఈ నెలలో ఉన్నటువంటి గోచార రీత్యా ఉన్న గ్రహస్థితి ప్రకారం చూసుకుంటే ద్వితీయంలో గురుగ్రహ సంచారం, రెండవ స్థానంలో గురువు ఉంటే మీ సంపద, ఫైనాన్షియల్ స్టేటస్ ఒక స్థాయి వరకు బాగుంటుంది, తర్వాత మీరు ఎక్స్పెక్ట్ చేసినంత ఉండదు. అనవసరమైనటువంటి భోగట్టాకు వెళ్లకుండా ఉంటే మంచిది. ఏకాదశ స్థానంలో శని, దశమ స్థానమునందు చంద్రుడు మరియు రాహువు. ఏకాదశ స్థానంలో శనిగ్రహ సంచారం చేయడం వలన విపరీతమైనటువంటి ఉన్నటువంటి స్నేహితుల వల్ల మీరు మంచి జరుగుద్ది అనుకుంటే చెడు జరగచ్చు. మీకున్న పేరు ప్రతిష్టలు ఏవైనా సరే ఇబ్బంది కలగొచ్చు, ఆ పరమైన ఇబ్బందులు కలగొచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి ఉన్నటువంటి గ్రహస్థితుల్లో భాగంగా దశమ స్థానంలో రాహువు, చంద్రుడు. లాభం చేసేటువంటి చోట రాహుగ్రహం మరియు చంద్రగ్రహ సంచారం చేయడం వలన మీరు తీసుకునే నిర్ణయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మీరు ఎక్కువగా ఈ నెలలో ఏవైనా సరే ఔషధాలు తీసుకోవడం, అంటే మందులు తీసుకోవడము, హాస్పిటల్స్కి వెళ్ళడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. అలాగే తృతీయ స్థానంలో చూసుకున్నట్టయితే శుక్రగ్రహ సంచారం, మీకు మీ భార్యకు మధ్యలో ఏవైనా సరే కమ్యూనికేషన్ ప్రాబ్లం రావచ్చు. ప్రాపర్గా కూర్చొని మాట్లాడితే సెటిల్ అయ్యేటువంటివి మాట్లాడుకోక టైం లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి నాలుగవ స్థానం ఏదైతే ఉందో ఫోర్త్ హౌస్, దీనికి సంబంధించి సూర్యుడు, బుధుడు, కేతుగ్రహ సంచారం అనేటువంటిది ఉంది. ఇక్కడ మీ తల్లిదండ్రులు, మీ కుటుంబ సభ్యులు, ఆరోగ్య సంబంధిత విషయాలు, ఆ మొత్తం అన్ని రకాల ఫైనాన్షియల్ స్టేటస్ అన్ని కూడా బాగుంటాయి. అలాగే ఐదవ స్థానంలో కుజగ్రహ సంచారం, మీ యొక్క ప్రేమ విఫలమవ్వడము, ఏవైనా సరే మీ యొక్క పిల్లలకు సంబంధించి ఏవైనా సరే ఒక ఇష్యూలో మీరు ఇబ్బంది పడడము, వాళ్ళు తప్పు చేయకుండా వాళ్ళపై నింద రావడము, దాన్ని మీరు తట్టుకోలేకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. సో ఇవన్నీ కూడా గ్రహస్థితులను బట్టి, ఉన్నటువంటి గ్రహ సంచారాన్ని బట్టి గోచార రీత్యా చెబుతున్నాం. జాతకంలో మనకు కేవలం గోచారం అనేది ఉండదండి. నవాంశ, దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ, అలాగే భావచక్రము, మీ యొక్క గ్రహస్థితుల ప్రకారంగా గోచారము, ఇవన్నీ కూడా ఉంటాయి. యోగాలు ఏమున్నాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మీకు పూర్తిగా మీ పర్సనల్ జాతకం కావాలి అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు తీసుకొని వారికి 70 పేజీల్లో జాతకం విశ్లేషణగా ఇవ్వడం, మీతో మాట్లాడడం జరుగుతుంది. వీటితో పాటు ఈ నెల ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి ఒక జ్వాలాముఖి మాల ఏదైతే ఉందో ఆ జ్వాలాముఖి మాల కూడా ఈ జాతకంతో పాటు మీకు పంపించడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. 2025 రూపాయలు ఈ రెండింటికి కలిపి కూడా ఛార్జ్. అలాగే గ్రహణ సమయమునందు, గ్రహణం ఉన్నప్పుడు వీళ్ళు చదవవలసిన మంత్రం ఏమిటి అనంటే, ఈ రాశి వాళ్ళకు సంబంధించి చదవలసిన మంత్రం ఓం శుక్ర అరిష్టేతు సుసంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి కలత్ర పీడోప శాంతయే.
కాబట్టి భార్యాభర్తలు అన్యోన్య దాంపత్యం చేయాలి, ఎటువంటి గొడవలు చికాకులు లేకుండా ఉండాలి అని అంటే శుక్రాచార్యుల వారికి జపం చేసుకుంటే మంచిది. అది కూడా గ్రహణ సమయంలో మీరు ఒక్కసారి చేస్తే 1,00,000, 1000, కోటి ఇలా చేసిన దాంతో సమానం. కాబట్టి మీ జీవితకాలం మొత్తంలో ఒక్క గ్రహణంలో ఈ నవగ్రహ మంత్రాలు కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తా. అవి రెండు రెండు మాలలు జపమాలలు చేయండి, విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇక అందరూ కూడా ఎలాంటి దానాలు చేయాలి, ఎలాంటి ఈ యొక్క రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏంటో పంతులు గారు, మీరు గ్రహణం అంటున్నారు, ఏదో జపం అంటున్నారు, మేము ఇంట్లో కూర్చొని ఉంటామండి, మాకు ఎలా చేసుకోగలుగుతాం మేము, ఇదంతా ఉత్తి ట్రాష్, ఏదో పంతులు బాగా క్యాష్ చేసుకోవడానికి చెప్తున్నాడు అని ఇంకోటి అంటాడు. అయ్యా ఇవన్నీ కూడా చూడండి బాగా ఒకసారి, ఈ జపం మీరే చేసుకొని ఆ తీర్థం మీరే తీసుకోవచ్చు. ఎలా అనేది ఇప్పుడు చెప్తున్నా నేను. మీరు ఏ పంతుల దగ్గరికి వెళ్ళే పని లేదు, మీ ఇంట్లో మీరు కూర్చొని గ్రహణం జరుగుతున్నప్పుడు మీరే ఇది జపతీర్థంగా తీసుకోవచ్చు. మీరు లక్షలు ఖర్చు పెట్టినా సరే ఎవరు కూడా మీకోసం చేయనటువంటి పూజా విధానాన్ని మీరే చేసుకోవచ్చు అని చెప్తున్నా కదా. అదే ఎలా అనేది తెలుసుకుందాం. ముందు గ్రహణం ఎప్పుడు అంటే సాయంత్రం సమయంలో 8:58 నుండి ప్రారంభమై 1:50 వరకు జరుగుతుంది. ఈ గ్రహణ కాలం కంటే గంటన్నర ముందే భోజనాలు చేయడం పూర్తి చేయండి. అందరూ మగవాళ్ళందరూ కూడా, ఆడవాళ్ళు కూడా చేయొచ్చు కానీ మగవాళ్ళు చేస్తే మంచిది. వారందరూ కూడా ఒక గ్లాస్, ఆ గ్లాస్లో దర్భ, ఒక ప్లేట్, ప్లేట్లో ఒక దర్భ, ఒక దర్భ కింద వేసుకొని దానిపైన చాప వేసుకొని కూర్చోండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి అన్ని తినుబండారాల్లో కూడా దర్భ వేయాలి, నూనె పదార్థాల్లో దర్భ వేయాలి. అదేంటండి ప్యాకెట్ ఐటమ్స్ ఉంటాయి, మీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దానిపైన దర్భ వేయండి. ఇంట్లో ఓవర్ హెడ్ ట్యాంక్లో కూడా దర్భ వేయండి, మీ డాబా పైన దర్భ వేసుకోండి. సింపుల్, అంతకుమించి ఏం లేదు. ఈ పంతులందరూ కూడా దర్భ బాగా ప్రమోట్ చేస్తున్నారు. దర్భ వాల్యూ ఎంత ఉంటుంది? 10 రూపాయలు ఉంటుంది. దాన్ని మీరు ప్రమోట్ చేసే పని ఏం లేదు. కాబట్టి ఇది ఏ ప్రమోషన్ కాదు, మీ మంచి కోసం చెప్తున్నాం. సో గ్రహణం ప్రారంభమైన వెంటనే ఏం చేయాలంటే ఆచమనం చేయండి. మామూలుగా 3 సార్లు చేతిలో నీళ్లు తీసుకొని ఏ మంత్రం చెప్పే పని లేదు. వస్తే కేశవనామాలు, కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, త్రివిక్రమాయ నమః, మధుసూదనాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియే నమః, శ్రీకృష్ణాయ నమః. ఇవి కేశవనామాలు. ఇవి చదవగలిగితే చదవండి, లేకుంటే అది కూడా లేదు. సాధారణంగా మీరు మామూలుగా ఆచమనం చేసేసుకోవచ్చు. ఆచమనం చేసుకున్న తర్వాతకి 3 సార్లు చేసుకొని నాలుగోసారి వదిలిపెట్టి మనసులో మీ గోత్రం అనుకోండి, ఆ తర్వాతకి మీ ఇంటి పేరు అనుకోండి, ఆ తర్వాతకి మీ ఇంట్లో ఉన్న అందరి పేర్లు అనుకోండి. ఉదాహరణ మీ నాన్నగారి పేరు చెప్పారు, ఆయన పేరు రామారావు నామ్న్యః ధర్మపత్ని సమేతస్య, ఆ పేరు సీత, సీతానామ్న్యః సుపుత్రకాయ, మీ పేర్లు చంద్రశేఖర్, చంద్రశేఖర్ నామ్న్యః, ఇలా అనుకోండి. అనుకొని మనసులో మీ సంకల్పం ఏమిటి? మా జాతకరీత్యా అంటే మా అంటే మమ, మమ జాతక సంపూర్ణ గ్రహదోష నివారణ సిద్ధ్యర్థం గ్రహణకాలే నవగ్రహ జపాఖ్యం కరిష్యే. చేతిలో నీళ్లు పోసుకుని వదిలేయండి. ఆ గ్లాస్లో దర్భ పెట్టిన గ్లాస్లో ఒక స్పూన్ వేసి దర్భ వేశారుగా, ఆ నీళ్లు తీసుకుని వదిలేయండి. ఇక కూర్చొని జపం చేయండి. ఎలా చేయాలనంటే బాసం పెట్టలు వేసుకొని కూర్చోండి. అదే తెలంగాణలో అయితే సకలం బుక్లం పెట్టుకొని కూర్చో అంటారు. అట్లా కూర్చొని జపమాల చేతిలో పట్టుకొని ఒక బట్ట ఏదైనా కప్పుకొని కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ, ఉదాహరణకు ఈ మంత్రం నేను చెప్పా, కింద డిస్క్రిప్షన్లో ఉంది. సూర్య అరిష్టేతో సుసంప్రాప్తే సూర్య పూజాంచకారయే సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. ఒక పూస తిప్పండి. ఇట్లా 200 సార్లు చదివితే మీ జీవితకాలంలో మీ జాతకరీత్యా ఉన్న సూర్యగ్రహ దోషం పోయి అధికరణ సిద్ధి లభిస్తుంది. ఇలా చంద్రుడిది ఉంది, బుధుడిది, గురువుది, మంగళుడిది, కుజుడిది, అందరిది ఉంది. ఖచ్చితంగా మా ఛానల్ వాళ్ళకి చెప్పి నేను టైప్ చేసి పంపించా, వాళ్ళు ఖచ్చితంగా కింద వేస్తారు. సో నో డౌట్, ఇది ఒకటి బాగుంది. మరి నెక్స్ట్ ఇక చేయాల్సిన దానం విషయంలో ఇంకొకటి, మీరు జపం చేస్తున్న టైంలో మధ్యలో ఒకవేళ ఆపారనుకోండి, ఎవరో పిలిచారు, ఇంట్లో పాప ఏడ్చింది, బాబు ఏడ్చారు, మరి లేచి వెళ్ళిపోవద్దు. ఆ నీళ్లు ఒక స్పూన్లా తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కన ఉన్నటువంటి ప్లేట్లో వేయాలి. ఆ వదిలిపెట్టిన నీళ్ళే జపతీర్థం. ఈ 9 గ్రహాలు చేసి ఆ తీర్థం తాగాలి. తర్వాతకి దానం ఏం చేయాలంటే మరుసటి రోజు ఈ యొక్క గ్రహణమైన తెల్లారి ఏం చేయండి, బ్రాహ్మణోత్తములకి మేషరాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు బాగా గుర్తుంచుకోండి. మేషరాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు కేజీంబావు కందులు, కేజీంబావు బియ్యము, కేజీంబావు మినపగుండ్లు దానం చేయండి, మీ శక్తి కొద్దీ దక్షిణ పెట్టి. అలాగే వృషభ రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు కేజీంబావు బొబ్బెర్లు, కేజీంబావు బియ్యం, కేజీంబావు మినపండ్లు, మినప గుండ్లు బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే ఈ యొక్క కన్యారాశి వారు, అలాగే మిథున రాశి వాళ్ళు కేజీంబావు పెసర్లు, కేజీంబావు బియ్యము, కేజీంబావు మినపగుండ్లు బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. కర్కాటక రాశి వాళ్ళేమో కేజీంబావు మినపగుండ్లు, కేజీంబావు బియ్యము దానం ఇస్తే చాలు. అదే సింహరాశి వాళ్ళైతే కేజీంబావు మినపగుండ్లు, కేజీంబావు మినుములు, కేజీంబావు గోధుమలు బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి గ్రహణమైన తెల్లారి. మరి మీనరాశి వాళ్ళు అలాగే ధనుస్సు రాశి వాళ్ళు ఏం చేయాలనంటే కేజీంబావు శనగలు, కేజీంబావు బియ్యము, కేజీంబావు మినపగుండ్లు గ్రహణం తెల్లారే బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. ఇక కుంభరాశి వాళ్ళు అలాగే మకర రాశి వాళ్ళు కేజీంబావు తెల్ల నువ్వులు, కేజీంబావు బియ్యము, కేజీంబావు మినుములు ఏదన్నా తెల్ల వస్త్రంలో పెట్టి బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. వాళ్ళు నువ్వులు తీసుకోలేము, మేము నువ్వులు తీసుకోమంటే కేజీంబావు బెల్లం ఇవ్వండి.
లేదు నూనె తీసుకుంటా అంటే కేజీ బావు వంట నూనె ఇవ్వండి. అది కూడా శనిదానం కిందకే వస్తుంది. బ్రాహ్మణులకు వంటకు వాడుకుంటారు. నువ్వుల బదులుగా ఇవి రీప్లేస్ చేసుకోవచ్చు. ఇక ప్రెగ్నెంట్ లేడీస్ విషయానికి వస్తే వాళ్ళు ఎడం వైపే తిరిగి ఉండాలి, ఏం లేదు, మీ కంఫర్ట్గా పడుకోండి. ఒక రూమ్లో చీకటిగా ఉండాలి. ఒక మూలకు ఆవు నెయ్యి దీపం పెట్టి ఒక గాజుది ఏదైనా సరే మూత పెట్టేసుకోండి. ఫోన్ ముందు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి, లేకుంటే ఏరోప్లేన్ మోడ్లో పెట్టండి. ఓకే, ఏరోప్లేన్ మోడ్లో ఎందుకు పెట్టమంటున్నా అంటే లైట్ కావాలంటే చిమ్మ చీకటి ఉంటే మరి లైట్ ఉండాలిగా, మధ్యలో వాష్రూమ్కి వెళ్ళాల్సి ఉంటే వెళ్ళండి. గోకకూడదు అంటే ఎలా కుదురుతుందమ్మా? కొంతమంది మరి ఇళ్లలో గోకొద్దు అంటున్నారంట, ఇచ్చింగ్ చేయొద్దు అంటే కరెక్ట్ కాదు. ఆల్రెడీ వూండ్ ఉంటే దాన్ని ఇచ్చింగ్ చేయొద్దు. మామూలుగా దోమలు కుడితే గోక్కోకుండా ఎలా ఉంటారు? అదేం లేదు, చేయొచ్చు. సో ప్రెగ్నెంట్ లేడీసే కాదు, అందరు కూడా బెడ్ కింద కంపల్సరీ మీరు ఈ యొక్క దర్భను వేసుకోండి. మీరు తాగడానికి నీళ్ళు, పాలు, ఏమైనా తినడానికి బిస్కెట్స్, లేకుంటే కొంచెం కాజు లాంటివి పెట్టుకోండి. ఆకలి వేస్తుంది ప్రెగ్నెంట్ లేడీస్కి కాబట్టి అలాంటివి వేసుకోండి. వాటిలో కూడా దర్భ వేసి పెట్టుకోండి, అంతే. ఆ దర్భ మరీ మీ గొంతులో అడ్డుపడకుండా వేలుతో అలా పట్టుకొని నీళ్లు తాగడమో పాలు తాగడమో చేయండి. సో ఇలాంటివి చేయడం వలన ప్రెగ్నెంట్ లేడీస్ అన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు అవుతారు. ఇవి స్వయంగా మీరే చేసేటువంటి దానములు, చేసేటువంటి జపములు. ఏ బ్రాహ్మణోత్తముడి దగ్గరికి కూడా పోయి మీరు మా కోసం జపం చెయ్యండి అని అడిగే పని లేకుండా మీ అంతటి మీరే చేసుకోదగినవి. కాబట్టి గ్రహణం ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితులు ఇలా చేయండి, దానివలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. వీటితో పాటుగా ఎవరైనా సరే జాతకం గురించి కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు అందిస్తాను. అలాగే మీ జాతకంలో నిజంగా గనక ఏ గ్రహాలు బాగాలేకుంటే ఆ గ్రహాల వరకు మాత్రమే జపం చేసుకోవచ్చు. ఆ రోజున ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారి జాతకంతో పాటుగా ఒక ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా మీకు అడ్రస్ ఇస్తే పంపించడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఈ గ్రహణ సమయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రెగ్నెంట్ లేడీస్ ముద్దుగా జాగ్రత్తగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.